కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం రామాంజనేయులు, కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ఆరోగ్యం, విద్య, సంక్షేమ వసతి గృహాలు, సమగ్ర శిశు అభివృద్ధి శాఖలో వచ్చిన ఫిర్యాదుల పరిష్కారానికి సర్వే అండ్ ల్యాండ్ రికార్డుల కార్యాలయం పక్కన ఏర్పాటు చేసిన స్పెషల్ కంట్రోల్ రూమ్ను జిల్లా కలెక్టర్ ఏ సిరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇప్పటి వరకు special control room toll free number 1800 425 4299 ద్వారా వచ్చిన 109 కాల్స్లో 99 పరిష్కారం అయ్యాయని ఆమె తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లాలో 141 గ్రామాల్లో నిర్వహించే రెవెన్యూ గ్రామ సభల్లో రైతులకు పాత భూ హక్కు పత్రాల స్థానంలో రాజముద్రతో కూడిన 94,090 కొత్త పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీ చేస్తున్నట్లుగా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తెలిపారు. కల్లూరు మండలం తడకనపల్లి గ్రామంలో రైతులకు రాజముద్రతో కూడిన పాసు పుస్తకాలను కలెక్టర్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గతంలో పంపిణీ చేసిన భూ హక్కు పత్రాలను వెనక్కి ఇచ్చి కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను తీసుకోవాలని కలెక్టర్ ప్రజలకు తెలిపారు. పారిశ్రామిక రంగంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న విప్లవాత్మక చర్యలతో ఓర్వకల్లులో పారిశ్రామిక ప్రగతి ముందుకు పోతుందని మంత్రి టీజీ భరత్, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పేర్కొన్నారు. ఓర్వకల్లులోని పొదుపులక్ష్మి మండల ఐక్య సంఘం ప్రాంగణంలో మహిళా శక్తి Olive Green Industrial Park layout map ఆవిష్కరించేందుకు ముఖ్య అతిథులుగా మంత్రి టీజీ భరత్, ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి లేఅవుట్ను ప్రారంభించిన అనంతరం మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ, ఆలివ్ సంస్థ ద్వారా స్థాపించబోయే 30 ఎకరాల గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కును మండలంలోని బ్రాహ్మణపల్లె వద్ద భూమిని ప్రభుత్వం కేటాయించిందని అన్నారు. స్త్రీ శక్తిని పారిశ్రామిక రంగంలో ముందుకు తీసుకెళ్లేందుకు కట్టుబడి ఉన్న సంస్థ ఆలివ్ అని అన్నారు. విద్యుత్ ఛార్జీల భారం ప్రజలపై పడనివ్వమని మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని తనిష్క్ ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు కొరకంచి రవికుమార్ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి మంత్రి హాజరయ్యారు. నూతనంగా నియమితులైన నాయకులను అభినందించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. గత ప్రభుత్వం 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందని విమర్శించారు. మిషన్ శక్తి పథకం కింద వన్ స్టాప్ సెంటర్ ద్వారా మహిళలకు మెరుగైన సేవలు అందించాలని కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరి సూచించారు. కలెక్టరేట్లోని సునైన ఆడిటోరియం ఆవరణలో మిషన్ శక్తి పథకం కింద జిల్లా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వన్ స్టాప్ సెంటర్కు సంబంధించిన వాహనాన్ని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఆమె మాట్లాడుతూ, మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న హింస, వేధింపులు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటున్న బాధితులకు తక్షణ సహాయం, రక్షణ, అవసరమైన సేవలు అందించడం కోసం ఈ వాహనం అందుబాటులోకి తీసుకొచ్చినట్లు తెలిపారు.
కర్నూలు జిల్లాలోని ప్రభుత్వ వైద్యశాలలు జాతీయ వైద్య ప్రమాణాలతో ప్రజలకు సేవలు అందించాలని కలెక్టర్ ఏ సిరి జిల్లా వైద్యాధికారులకు ఆదేశించారు. కలెక్టరేట్లో ప్రజా ఆరోగ్య సౌకర్యాలకు సంబంధించి National Quality Assurance Standards certification అంశంపై డిఎంహెచ్ఓ, డిసిహెచ్ఎస్ తదితరులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ జాతీయ నాణ్యత హామీ ప్రమాణాల సర్టిఫికేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. భారతదేశంలో పుట్టినందుకు గర్వపడాలని, ఈ దేశంలో ఉన్న స్వేచ్ఛ ఎక్కడ లేదని ఎంపీ బైరెడ్డి శబరి అన్నారు. ప్రభుత్వ బాలుర డిగ్రీ కళాశాలలో తెలుగు శాఖ ఆధ్వర్యంలో 21వ శతాబ్ది మహిళా సాహిత్యం సమాలోచన అన్న అంశంపై 2 రోజుల సదస్సుకు ఎంపీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎంపీ మాట్లాడుతూ ఆనాడు మన దేశం, దేశ ప్రజలు ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. మహిళలు దేనికి తక్కువ కాదని, 33% రిజర్వేషన్లు ఉండడం వల్ల ప్రతి రంగాలలో రాణించవచ్చని అన్నారు. కర్నూలులోనే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. నగరంలోని నరసింహారెడ్డి నగర్లో ఒక ఫంక్షన్ హాల్లో జరిగిన న్యాయవాదుల సంక్రాంతి సంబరాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కర్నూలులో న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామన్నారు. హైకోర్టు బెంచ్ కర్నూలు నగరంలోనే ఏర్పాటు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సుముఖంగా ఉన్నారన్నారు. ఈ హైకోర్టు బెంచ్ను ఏబీసీ క్యాంపుల్లో ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు పంపినట్లు ఆయన తెలిపారు. ఇప్పటిదాకా కర్నూలు జిల్లా జనవరి సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో ఫిబ్రవరి సమాచార లేఖలో కలుసుకుందాం. ఇట్లు కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి మీ రామాంజనేయులు.